ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ఆధ్వర్యంలో నగరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశామని తెలుగు యువత అధ్యక్షుడు ముత్తన శ్రీనివాసరావు తెలిపారు. ఎన్టీఆర్ భవన్లో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాన్ని కొత్తపట్నం సముద్ర తీరానికి నిమజ్జనానికి తరలించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు విగ్రహానికి ప్రత్యేక పూజలు చేశారు. గత మూడు రోజుల నుంచి వినాయకుని చేతిలో ఉన్నటువంటి లడ్డును వేలంపాట నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు పి లక్ష్మీనారాయణ లక్షా ఇరవై తొమ్మిది వేలకు లడ్డును దక్కించుకున్నారు. టీడీపీ నాయకులు బండారు మదన్ మహిళలు లడ్డును లక్ష్మీనారాయణకు అందజేశారు. మేళతాళాలతో ఆనందోత్సాహాల నడుమ గణేశుడిని కొత్తపట్నం సముద్ర తీరానికి తరలించారు.
దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో మన వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ. పాలపర్తి లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు ఒక్కసారి ఏమండి లక్ష ఇరవై తొమ్మిది పాలపర్తి లక్ష్మీనారాయణ తెలుగుదేశం పార్టీలో రెండు సార్లు మూడు సార్లు.
తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో గణేష్ మహోత్సవాల సందర్భంగా ఈరోజు నిమజ్జన కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో, మహిళల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మూడో రోజు ఈ నిమజ్జన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పాల్గొని ఉత్సా ఉత్సాహంగా లడ్డూ వేలం పాటలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఆ గణేష్ ఆశీర్వాదంతో తాడిపర్తి లక్ష్మీనారాయణ అన్న, పాలపర్తి లక్ష్మీనారాయణ అన్న ఈరోజు లడ్డూ పాటని ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలకి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలకి అన్న సొంతం చేసుకున్నాడు. ఆ గణేష్ మహారాజు పాలపర్తి లక్ష్మీనారాయణ అన్నకి, వారి కుటుంబానికి, తెలుగుదేశం పార్టీలో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయనకి ఆయన తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆ వినాయకుడి పూజతోటి ఈరోజు పాలపర్తి లక్ష్మీనారాయణ గారు మరి ఎప్పుడు కూడా మాలలేసుకొని తిరుగుతాడు. ఆ భక్తితోటి ఇలా లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలు పాడుకోవడం జరిగింది. ఒక మంచి జరగాలని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా, మహిళలు కానీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళకి కూడా ఈ సంవత్సరం అంతా ఆయన ఆశీస్సులు ఉండాలని, శివపార్వతుల వినాయకుడు గారు ఆశీస్సులు ఇవ్వాలని, లక్ష్మీనారాయణకు కూడా దేవుడు చల్లగా చూడాలని.
ఈరోజు నిమజ్జన కార్యక్రమంలో మా తెలుగు మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. ఈరోజు ఈ గణేశుడు లడ్డు వేలంపాట్లో మా పాలపర్తి లక్ష్మీనారాయణ లక్షా ఇరవై తొమ్మిది వేల రూపాయలకి పాడి ఆ లడ్డును చేజిక్కించుకున్నాడు. ఈ రోజు నుంచి పాలపర్తి లక్ష్మీనారాయణకి గణేషుని ఆశీస్సులు పూర్తిగా ఉండాలని, రాబోయే రోజుల్లో మంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నత శిఖరాలకి ఎదగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడు రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథులు నిమజ్జన కార్యక్రమానికి కొత్తపట్నం సముద్ర తీరానికి బయలుదేరి వెళ్లారు. నగరంలోని పలు ప్రాంతాల నుంచి మేళతాళాలు, డప్పు వాయిద్యాలు, బాణసంచాలతో ఊరేగుతూ గణపతి బప్ప మోరియా, జై బోలో గణేష్ మహారాజుకి జై అంటూ భక్తగణం నినాదాల నడుమ గణనాథునికి వీడ్కోలు పలికారు. కొంతమంది మూడు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, ఆర్థిక స్తోమత కలిగిన వారు పదిహేను రోజుల వరకు గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మూడో రోజు సందర్భంగా కొత్తపట్నం సముద్రంలో నిమజ్జనానికి గణనాథుడు ఊరేగింపుగా బయలుదేరి వెళ్ళాడు.
మేము తొమ్మిది సంవత్సరాల నుంచి వినాయకుడిని ఈ విధంగానే పూజ చేసుకొని నిమజ్జనం చేస్తాము. ప్రతి సంవత్సరం ఈ విధంగానే చేస్తాము.
ఇది తొమ్మిదవసారి.
ఇది తొమ్మిదవసారి మేము చేయటము.
ఈరోజు నిమజ్జనం మన్నూరు,
ఈరోజు నిమజ్జన కార్యక్రమానికి మన్నూరు వెళ్తున్నాము.
కొత్తపట్నం కాదు,
కొత్తపట్నం కాదు, మన్నూరు. ప్రతి సంవత్సరం మన్నూరే వెళ్తాము.
తొమ్మిది సంవత్సరాల నుంచి నిర్విరామంగా చేస్తూ ఉన్నారు. ఎప్పుడు మాకు సమస్యలు అనేవి ఏమీ రాలేదు. ఈ గణేష్ని నిమజ్జనం చేయడం వల్ల, గణేష్ విగ్రహం పెట్టడం వల్ల మాకు ఎప్పుడు శుభమే కలుగుతూ ఉంది. మా చుట్టుపక్కల వాళ్ళు అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈరోజు మాకు నిమజ్జన కార్యక్రమం దేవుడు దయచేసి ఇంకా ముందుకి ముందు ముందు కూడా ఈ ప్రోగ్రాం జరిపించాలని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం.
గత పదిహేను సంవత్సరాల నుంచి వినాయకుడి బొమ్మని మేము పిల్లకాయలు కానించి ప్రతి బ్యాచ్లు బ్యాచ్లుగా పెడతా మారుతా ఉన్నారు. అదే ప్రకారం ఇప్పుడు పదిహేను సంవత్సరం పెట్టడం జరిగినది. అన్న మన డీజే అన్న జాంతల జనార్దన సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. ఈ వినాయక సందర్భంగా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషంతో మెయిన్ మన అన్న జాంత అన్న జనార్దన్ గారికి ఆయుర ఆరోగ్యాలు సంతోషంగా ఆనందంగా ఉండాలి, ప్రజలు కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.